నాగర్ కర్నూల్ జిల్లాలో పలుఅభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి. ముప్పై లక్షలతో బిజినేపల్లి మండలం లట్టుపల్లి గ్రామంలో జెడ్పీ రోడ్ నుండి ఎర్రకుంట తాండా వరకు మరియు నక్కల చెరువు తాండా బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అనంతరం జెండా ఆవిష్కరణ చేశారు. అలాగే బీటీ రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ, బిజినేపల్లి మండల కేంద్రంలో నాలుగు రోడ్ల వెడల్పు పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి.
మర్రి జనార్దన్ రెడ్డి నాయకత్వం, మర్రి జనార్దన్ రెడ్డి నాయకత్వం, మర్రి జనార్దన్ రెడ్డి నాయకత్వం.
బూడుగుళ్ళ తాండ బూడుగుళ్ళ తాండ వరకు మూడున్నర కిలోమీటర్లు రెండు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలతోటి ఈరోజు రోడ్డు శంకుస్థాపన చేసినాం. అదే బిజినపల్లిలో కోటి తొంభై ఐదు లక్షల రూపాయలతోటి ఒక జంక్షన్, ఫోర్ వే జంక్షన్ ఒక ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదే ఇక ముప్పై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్డు తాండాను ఒక ఇది బీటీ రోడ్డు నుంచి తాండా కలిపే విధంగా ముప్పై లక్షలు అంటే ఆరు ఎకరాలు ఎన్ని అవుతాయంటే నూట యాభై బస్తాలు అయితే సార్ అని నవ్వుకుంటూ రైతు సంతోషంగా చెప్తున్నాడంటే వాళ్ళలో ఉన్నటువంటి నమ్మకం, సంతోషం, ప్రభుత్వం మీద వారికి విశ్వాసం కలిగి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు మేము తప్పక మేము ఎంబడున్నామని చెప్పి ప్రజలు చెప్తుంటే ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది మంది ఇక్కడ ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళకి అభివృద్ధి అంటే తెలియదు, రోడ్ అంటే తెలియదు.